వచ్చిందా చెల్లెని ఒక్కదానికి? రాలే కదా, మరి అలా తలుపుతున్నావు. స్కూటీలు లేవు కానీ congress వాళ్ళ లూటీ మాత్రం చాలు అయింది. బరాబర్ congress వాళ్ళు మళ్ళా యథావిధిగా అరిచేతుల వైకుంఠం చూపెట్టి మోచేతికి బెల్లం పెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఒడ్డుకెక్కినాక కోడ మల్లన్న. revanthreddy కూడా మళ్ళా అదే కథ మొదలుపెట్టిండు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు revanthreddy గారు. ఏమంటున్నాడు? 5 గ్యారంటీలు అమలు చేసిన బొంకుడే కాకుండా కొత్త మంత్రం మొదలు పెట్టిండు. నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఈడ ఖాళీ కుండలున్నాయి అని మాట్లాడుతున్నాడు revanthreddy. నాకు తెలియక అడుగుతా, ఖాళీ కుండలు, లంకె బిందెలు, గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద తువాలు చుట్టుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకె బిందెల కోసం? పాడుబడ్డ కోటలలో, పాడుబడ్డ గడీలలో, పాడుబడ్డ దేవాలయాల్లో ఎవరు తిరుగుతారు? మరి ఈయన ఇదివరకు ఏం చేస్తుండే కొండారెడ్డి పిల్లలు నాకే తెలియదు, మీకే తెలియాల. కల్వకుర్తలు మీరు మీరే క్లోజ్, మాకు కాదు, మీకే ఎరక ఆయన సంగతి. అదే అంటున్నా. ఇంకో మాట, ఎన్ని రోత మాటలు ఈ 5 నెలల్లో ఎన్ని రోత మాటలు మాట్లాడుతున్నాడో చూడండి మీరు. ఒక్కొక్క మాట ఆయన మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తున్నది. ఇట్లాంటి వ్యక్తి ఇవాళ మన ముఖ్యమంత్రి ఆయన. నా కొడకల్లారా పేగులు పేగులు కట్ చేస్తా, మెడలేసుకుంటా, మెడల చుట్టుకుంటా అని మాట్లాడుతుంది. ఆయన ముఖ్యమంత్రి లేకపోతే బోటీ కొట్టేటోడే నాకు అర్థం కాదు. ఎవడన్నా ముఖ్యమంత్రి మెడల పేగులు వేసుకుంటాడో నాకు తెలియక అడుగుతా, ఇంత అన్యాయమా? జేబుల కత్తెర కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటుండు. మొన్న ఇక్కడనే పక్కకు షాద్ నగర్ లా మరి ఒక ఫుల్ బస్ అంతా బిజీ అయిపోయిందట, నిండిపోయిందట. ఎందుకంటే ఫ్రీ బస్సు కదా పాపం, మా ఆడబిడ్డలేమో సీట్ల కోసం కొట్టుకుంటారు, మగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్ కొనుక్కొని సీట్ లేదని వాళ్ళు తిట్టుకుంటారు. ఆ బస్సు ఫుల్, 40 మంది ఎక్కే బస్సులో 90 మంది ఎక్కుతారు. మధ్యలో 2-3 ఇద్దరు ముగ్గురు జేబు దొంగలు కూడా ఎక్కింది. 4 పర్సులు కొట్టిండ్రు. కొట్టినాక ఆయన పోలీసులు పట్టుకున్నారు. పట్టుకపోయిన పిల్లగాన్ని 2 చంపారు. అరే తీరా పర్సులన్నీ అని. వాని దగ్గర ఏం దొరకలే, ఏం దొరకలే కానీ జేబులో కత్తెర దొరికింది. దొరికితే వాడిని అడిగిరట, అరే నువ్వు జేబు దొంగ కాకపోతే కత్తెర ఎందుకు పెట్టుకున్నావు రా అన్నారట. వాడేమన్నాడట తెలుసా? అవు సార్, revanthreddy పెట్టుకుంటే అడుగుతలేవు, నేను పెట్టుకుంటే అడుగుతావా సార్? దమ్ముంటే revanthreddyని అడుగు పో. ఏమైందంటే పరిస్థితి ఎవరు గిసొంటోడు మన ముఖ్యమంత్రి అయిన మన కర్మ. ఇక్కడిగో చదువుకున్న ఐపీఎస్ ఆఫీసర్, ఒక విజ్ఞానవంతుడు, అధికారిగానే అద్భుతాలు సృష్టించిన నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. 1000 గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపిన మొనగాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇలా ఇట్లాంటి అభ్యర్థి మీకు మళ్ళా మళ్ళా దొరకడు, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా. ఇట్లాంటి అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడిగా రేపు ఢిల్లీలో లోక్సభలో కాలు పెడితే మన గౌరవం పెరుగుతుంది, మన కల్వకుర్తి గౌరవం పెరుగుతుంది, మన నాగర్ కర్నూలు గౌరవం పెరుగుతుంది.